హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకనుకుంటున్నారు? ఈరోజు దత్తాత్రేయ స్వామి వారికి ఇట్లా పూజ చేసుకున్నాను నేను. ఈరోజు మార్గశిర పౌర్ణమి కదండి, నైట్ టైం వచ్చింది, నైట్ టైం ఉంది, రేపు కూడా పౌర్ణమి ఉంది. కాకపోతే నైట్ టైంలో చేసుకోవాలని చెప్పేసి చంద్రుడు ఉన్న వేళ పున్నమి చేసుకోవడం మంచిదని చెప్పేసి ఈరోజు నేను నైటే చేసేసుకున్నాను. ఆరు గంటల నుంచి స్టార్ట్ చేస్తే పూజ అయిపోయింది యథావిధిగా. లేకపోతే నేను గురు గురు చరిత్రని నేను కొన్ని నామాలు అవి చదువుకున్నాను. ఈరోజు వచ్చేసి గురు చరిత్రని కొద్దిగా పారాయణం చేసుకోవడం అన్నది చాలా విశేషము. పూజ ఎట్లా చేసుకున్నానంటే నాకు తెలిసినంత వరకు, నేను చేసుకున్నంత వరకు మీకు చెప్తున్నాను. దత్తాత్రేయ స్వామి వారిని ఫోటో పెట్టుకున్నానండి. ఆయనకి పసుపు కానీ తెలుపు కానీ ఆ రంగులతో చేసుకోవడం అన్నది, పువ్వులు కానీ క్లాత్ కానీ వైట్ కానీ పసుపు కానీ పెట్టుకోవాలన్నారు. అందుకని చెప్పేసి నేను ఫోటోని ఇట్లా పెట్టుకొని పీఠకం పెట్టుకున్నాను ఇక్కడ నేను మళ్ళీని పెట్టుకుని పైన వచ్చేసి పసుపు క్లాత్ వేసుకుని మళ్ళీ రాగి పళ్ళెం పెట్టుకుని అందులో ముగ్గు పెట్టుకున్న తర్వాత నేను ఇలా ఫోటో ఫోటో ఈ పక్క సైడ్ ఫోటో పెట్టుకున్నాను దత్తాత్రేయ స్వామి వారిని. ఇటు వచ్చేసి లక్ష్మీదేవి ఫోటో పెట్టుకున్నాను. దత్తాత్రేయ స్వామి వారికి ఏంటంటే అండి, ప్రమిదలో మూడు ఒత్తులు వేసుకుని ఆయనకి ఆవునేతితో నువ్వుల నూనె పర్వాలేదు అన్నారు, ఆవునేతితో అట్లా దీపం పెట్టుకోవాలి. ఆయనకి వైట్ పువ్వులు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి వైట్ పువ్వులతోటి ప్లస్ వచ్చేసి పసుపు పువ్వులతోటి ఆయన పూజిస్తారని తెలిసి నేను గొబ్బు పువ్వులు అట్లా సన్నజాజులు అన్నీ తెచ్చుకున్నాను. ఆయనకి కూడా నైవేద్యం కింద ఏం చేశానంటే రవ్వ లడ్డు చేశాను. ప్లస్ వచ్చేసి ఆయనకి దత్తాత్రేయ స్వామి వారికి శనగలు కూడా సమర్పి సమర్పించుకోవడం అనేది చాలా విశేషం అని చెప్పేసి నేను ఉదయాన్నే నానబెట్టుకుని ఆయనకి శనగలు కూడా చిన్న బెల్లం ముక్క పెట్టుకుని నైవేద్యం పెట్టుకున్నాను. ఇట్లా ఆయనకి ఈరోజు మంత్రం ఏంటంటే దత్తాత్రేయ స్వామి వారి పూజ అంతా చేసేసుకున్న తర్వాత నూట ఎనిమిది సార్లు శ్రీ కాలాగ్ని శమనాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు ఆయన్ని మనం పువ్వులతో మనం పూజించుకోవడం అన్నది చాలా విశేషమని నేను ఈరోజు అలా చేసుకున్నాను. ఇకపోతే అష్టోత్తరాలు అవి చదువుకున్నాను. లక్ష్మీదేవిని కూడా ఇట్లా ఈరోజు మనం అందంగా తామర గింజలతో మందార పువ్వులతో నేను ఇలా ఇట్లా డెకరేషన్ చేసుకున్నాను. ఇకపోతే లక్ష్మీదేవికి ఏంటంటే ఆవు పాలతో నేను ఆవు నెయ్యి వేసుకుని ఇట్లా దీపం పెట్టుకున్నాను. ఈరోజు వచ్చేసి నైవేద్యం కింద చక్కెర పొంగలు పెట్టుకుని మళ్ళీ రవ్వ లడ్డు కూడా పెట్టుకున్నానండి. నాకు వచ్చినంతట్లో, నాకు కుదిరినంతట్లో నేను ఇలా నైవేద్యాలు పెట్టుకున్నాను. ఇదనమాట. ఈరోజు వచ్చి చాలా వరకు వీలైనంత వరకు మీరు ఈ రోజు నైట్ చేసుకోవడం అన్నది మంచిది అనేసి పెద్దలు చెప్పిన ప్రకారంగా నేను ఈరోజే చేసుకున్నాను. రేపు కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఈరోజు ఏంటంటే నైట్ టైం చంద్రుడు ఉన్న వేళ మనం పౌర్ణమి చేసుకోవడం అన్నది మంచిదని చెప్పేసి నేను ఈరోజు చేసుకున్నాను. ఇట్లా పువ్వులు అన్నీ ఇన్ని రకాల పువ్వులతో నేను చాలా బాగా అంటే చాలా బాగా చేసుకున్నాను. చాలా హ్యాపీగా.
ఇదిగోరండి, ఫస్ట్గా వచ్చేసి నేను వినాయకుడికి ఇట్లా పూజ చేసుకుని ఫస్ట్గా ఆయనకి బెల్లం ముక్క సమర్పించుకున్నాను. అలాగే పసుపు కుంకుమ గంధంతో పుష్పాలతో వినాయకుడిని ముందుగా దర్శించుకున్న తర్వాత తర్వాత వచ్చేసి ఇట్లా పసుపు క్లాత్ వేసుకుని మనం రాగి పళ్ళెంలో అమ్మవారి సాయిబాబాని కూర్చోబెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకున్నాను. గౌరమ్మ తల్లిని కూడా యథావిధిగా పసుపుతోటి మళ్ళీ గౌరమ్మని చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి అమ్మవారిని ఇట్లా బియ్యము, యాలికలు, లవంగాలు మొత్తం అన్ని ఐటమ్స్ కలిపిన వాటిలో కుండలో, అదే చిన్న కుండలో వేసుకుని అవన్నీ కూడా అమ్మవారిని ఆసనం కింద చేసుకున్నానండి. అట్లా పెట్టుకుని లక్ష్మీదేవి ఫోటోకి ఇట్లా వచ్చేసి తామర గింజలు, మందార పువ్వులతో అందంగా అలంకరించుకున్నాను. అమ్మవారికి ఏ తల్లికైనా సరే మందార పువ్వులు అంటే చాలా ఇష్టం కదండి. తర్వాత వచ్చేసి దత్తాత్రేయ స్వామి వారిని ఇట్లా పక్కనగా పెట్టు ఫోటో పెట్టుకుని మూడు ఒత్తులు, రెండు రెండు చొప్పున మూడు రెండు ఆరు ఒత్తులు పెట్టుకుని పసుపు కుంకుమ గంధంతో నైవేద్యం పెట్టుకుని సన్నజాజులతో ఈరోజు అమ్మ అమ్మ లక్ష్మీదేవిని ప్లస్ మళ్ళీ దత్తాత్రేయ స్వామివారిని కూడా ఈరోజు వచ్చేసి మందార పువ్వులతోటి సన్నజాజులు, ఇంకా ఈరోజు వచ్చి గొబ్బు పూలు కూడా దొరికాయండి. అవన్నీ కలిపేసి మొత్తం అన్ని రకాల పువ్వులతో ఈరోజు ఎంతో బాగా నేను పువ్వులతోనే ఎక్కువగా పూజ చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కువ పువ్వులు ఉంటే చాలా బాగుంటుంది కదండి. చూడండి, దత్తాత్రేయ స్వామి వారి ఫోటో నాకు మా ఇంట్లో ఉంది, అదే పెట్టుకున్నాను. ఇట్లా వచ్చేసి బాబా గారిని కూడా నేను అలా బుక్ రూపంలో పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి బాబా గారిని వెండిది ఉంటే పెట్టుకుని పూజ చేసుకున్నాను. ప్లస్ మళ్ళీ చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉంటే వెండిది పువ్వులతోటి పసుపు కుంకుమ గంధంతో పెట్టుకున్నాను. ఈరోజు వచ్చేసి ప ఇట్లా దీపం పెట్టుకున్నానండి. ఆవునేతితో మన దత్తాత్రేయ స్వామి వారికి మూడు రెళ్ళు ఆరు ఒత్తులు వేసుకుని అట్లా దీపం పెట్టుకున్నాను. ఇటు వచ్చేసి యథావిధిగా లక్ష్మీదేవికి రెండు దీపాలు పెట్టుకున్నాను. ఇక స్పెషల్ ఏంటంటే ఈరోజు వచ్చేసి పాలు, ఆవు పాలతో ఆవు నెయ్యి వేసి ఇట్లా దీపం అని పెట్టుకున్నాను. క్షీరదీపం పెట్టుకున్నాను. ఆవు పాలు నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఇటు వచ్చేసి అమ్మవారికి చక్కెర పొంగల్ అంటే ఇష్టం కదా అని చెప్పేసి చక్కెర పొంగల్ చేశాను. బాబా గారికి వచ్చేసేసి రవ్వ రవ్వ లడ్డు అనమాట. బొంబాయి రవ్వతోటి ప్లస్ పంచదార వేసి నెయ్యి వేసి ఇట్లా రవ్వ లడ్డు చేసుకున్నాను. నాకు వచ్చినంతట్లోనే ఇట్లా నైవేద్యం పెట్టుకున్నాను. ఇక ఏంటంటే గురువులకి మరి ఏ గురువుకైనా సరే మనము మనకు దత్తాత్రేయ స్వామి కూడా గురువు కింద లెక్క వస్తుందటండి. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం ఆయన మనకి అవతరించారని చెప్తారు కదా, అందుకని చెప్పేసి ఆయనకి దత్తాత్రేయ స్వామి వారికి శనగలంటే ఇష్టమని ఇష్టమని చెప్పేసేసి నేను ఇట్లా శనగల్ని ఉదయం నానబెట్టుకుని ఇట్లా చిన్న బెల్లం ముక్క పెట్టుకుని నైవేద్యం కింద పెట్టుకున్నాను అనమాట. ఇట్లా చూడండి నా పూజని చూడండి. శంఖం పూలు మా మా ఇంట్లో ఒక ఐదు పువ్వులు పూసాయండి. ఈరోజు వచ్చేసి లక్ష్మీదేవికి దత్తాత్రేయ స్వామికి ఇట్లా అలంకరించుకున్నాను. ముందుగా నాకు చాలా ఇష్టం ఏంటంటే పువ్వులు ఎక్కువగా ఉండడం నాకు చాలా ఇష్టం అండి. ఈరోజు ఈ పువ్వులతో పూజ చేసినా సరే ఇంకా పువ్వులు ఉన్నాయి, ఇంకా నేను అష్టోత్తరాలు ఇవి కూడా ఇంకా చేస్తాను. ఇకపోతే ఇట్లా అలంకరించుకున్నానండి. ఎట్లా ఉంది మా పూజ వచ్చేసి? బాగుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. పూజ ఇంత ఇంత బాగా చేసుకోవడం అంటే మనసు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఇకపోతే నేను లక్ష్మీదేవికి అష్టోత్తరాలు అవి చదివేసుకున్నాను, విష్ణు అష్టోత్తరం కూడా చదువుకున్నాను. ఇక బాబాగారు వచ్చేసి నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకున్నాను. ప్లస్ ఏంటంటే ఇప్పుడు గురుచరిత్ర నేను గురుచరిత్రని పారాయణం చేసుకుంటున్నానండి. ముఖ్యంగా ఏంటంటే రెండు మూడు నాలుగు అధ్యాయాలు చదువుకోవడం అన్నది చాలా విశేషంగా చెప్తున్నారు కదా అని చెప్పేసి నేను ఇవి చదువుతున్నాను. ఇలా మా వారు వచ్చేసారు. నేను నేను ఇంకా పూర్తి చేయలేదులేండి. నేను ఫైనల్లీ ఇవన్నీ చేసేసుకున్న తర్వాతనే నేను పూజ ముగిస్తాను. ప్రస్తుతానికైతే ఇట్లా నా పూజ ఇలా జరిగిందండి.
ఓం దత్తాత్రేయ నమః కాలశమనాయ నమః.
బాగుంది కదా.
ఓం దత్తాత్రేయ నమః కాలశమనాయ నమః. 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 దత్తాత్రేయ నమః కాలశమనాయ నమః. ఓం నీరాజనం సమర్పయామి. ఓం నీరాజనం సమర్పయామి. ఓం నీరాజనం సమర్పయామి. ఓం లక్ష్మీనారాయణ నమః. సమర్పయామి. ఓం దత్తాత్రేయ నమః. దీపం నైవేద్యం సమర్పయామి. నీరాజనం సమర్పయామి.
అనిపించింది. ఇదండి మన ఆ పూజ వచ్చేసి. మీరు ఎట్లా చేసుకున్నారన్నది నాకు కామెంట్ చేయండి. ఓకే.